Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి గోకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. గోకరకాయలని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సాంబార్లోకి, పప్పుచారులోకి, అలాగే రసంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది మంచిగా. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా గోరుచిక్కుడుకాయలు చేసుకుని క్లీన్ చేసుకుని వాటిని ఈ విధంగా పైన కింద నుంచి కూడా ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలండి. ఇలా తీసేసుకుని ఇప్పుడు వీటిని మధ్యలోకి మనం ఇలా ఘాట్ల కింద పెట్టుకోవాలన్నమాట. అంటే గోరుచిక్కుడుకాయ మనం ఆయిల్లో వేసినప్పుడు పేలిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. మొత్తం లాస్ట్ వరకు అనేకుండా కొద్దిగా చివరికి జాయింట్ ఉంచేసి ఈ విధంగా మధ్యలోకి చేసుకోవాలి. అంటే మనం గుత్తొంకాయ కూరప్పుడు గుత్తొంకాయలకి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా మధ్యలోకి ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వడియాలు ఎలా వేయించుకుంటామో వీటిని అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి పక్కకు తీసేసుకుని మిగతావి కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో మటుకు తీసుకున్న గోరుచిక్కుడుకాయలు. మనం ఎన్నైనా చేసుకోవచ్చు, బాగుంటుంది, ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. స్నాక్స్ లాగా కూడా తింటారు అనమాట. చూడండి, ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఫ్రై అయినాయి ఇవైతే. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ చల్లుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కారం కూడా వేసుకోవాలన్నమాట. మనం స్పూన్తో వేసుకుంటే సరిగా వాటికి అంటది కాబట్టి ఈ విధంగా చేత్తోనే వేసుకుని ఒకసారి అన్నీ కూడా కలుపుకోవాలి మంచిగా. ఉప్పు కారము ఆ గోరుచిక్కుడుకాయలకి మంచిగా పట్టేటట్టు వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూసారు కదండి, చక్కగా టేస్టీగా సింపుల్గా గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో అదే గోకరకాయ ఫ్రై అండి. సో మరి చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలోకి పప్పుచారు వేసుకొని పచ్చడి వేసుకొని పక్కకి ఇవి పెట్టుకుని తింటే సూపర్ కాంబినేషన్ అనమాట. సో నేనైతే వీటిని పప్పుచారులోకి చేశాను, చాలా బాగుంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం దీన్ని గోరుచిక్కుడుకాయతోనే కాకుండా వేరే వెజిటేబుల్స్తో కూడా ఈ ఈ ఫ్రై మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదండి మరి.
గోరుచిక్కుడుకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you for watching.